రాధ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ అక్క పైన ఇలా కంప్లైంట్ ఇస్తుంది. నా మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది, నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నారని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఆ పోలీసులు అయితే అవునా మేడం, మీ మీద అటాక్ చేయాలి అనుకున్నది ఎవరో మీకు తెలుసా మేడం అని చెప్పి అంటే, తెలుసు, ఎవరో కాదు మా అక్క రుక్మిణి అని చెప్పి అంటుంది. అది విని ఆ పోలీస్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మీ అక్క నెంబర్ చెప్తారా, ఇప్పుడే కాల్ చేసి ఇక్కడికి పిలిపిస్తానని చెప్పి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి రాధ అయితే చెప్తుంది. ఇక ఆ మేడం అయితే రుక్మిణికి కాల్ చేసి మీరు అర్జెంటుగా ఒకసారి పోలీస్ స్టేషన్కి రండి అని చెప్పి అంటుంది. ఇక అది విన్న రుక్మిణి అయితే పోలీస్ స్టేషన్కా ఎందుకు అని చెప్పి అంటుంది. ఇక్కడికి వస్తే అన్నీ తెలుస్తాయి అని చెప్పి ఆ పోలీస్ అంటే సరే ఇప్పుడే వస్తున్నానని చెప్పి రుక్మిణి ఫోన్ పెట్టేసి పోలీస్ స్టేషన్కి బయలుదేరి వస్తుంది. ఇక ఆ పోలీస్ చెప్పినట్లుగానే రుక్మిణి అయితే అక్కడికి వచ్చి వాళ్ళిద్దరి ముందే అక్కడ కాళ్ళు మీద కాళ్ళు వేసుకొని చైర్లో కూర్చుంటుంది. అది చూసి ఆ పోలీస్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి దీనికి ఎంత పొగరు, వాళ్ళ చెల్లెని చంపాలని ప్రయత్నించిందే కాక ఇంకా మా ముందే కాళ్ళు మీద కాళ్ళు వేసుకొని కూర్చుంటుందా అని చెప్పి లేచి నిలబడి రుక్మిణి చెంప పగలగొడుతుంది. అది చూసి రుక్మిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నేనేం చేశానని మీరెందుకు నన్ను కొడుతున్నారని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే నువ్వు మాట్లాడుకు, నువ్వు మీ చెల్లెల్ని చంపాలని చూస్తావా అని చెప్పి కానిస్టేబుల్ తిని సెల్లో పెట్టండి అని చెప్పి విసిరేస్తుంది. ఇక రుక్మిణిని అయితే ఆ కానిస్టేబుల్ సెల్లో పెట్టి లాక్ వేసేస్తారు. అది చూసి రుక్మిణి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు ఏమైంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాధ రుక్మిణి దగ్గరకు వెళ్ళి నేను నీకు ఇక్కడ చుక్కలు చూపిస్తాను చూస్తూ ఉండు, నన్నే చంపాలని ప్లాన్ చేస్తావా, ఇప్పుడు పండుని శ్యామ్ సార్ని నా సొంతం చేసుకుంటా అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please subscribe.